Tirupati Gangamma జాతర రాయలసీమలోనే అతిపెద్ద జనజాతర ఇది. వింత ఆచారాలు, విచిత్ర వేషధారణలతో వారం రోజుల పాటు సాగే ఈ జాతరలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అసలు గంగమ్మ జాతర చరిత్ర ఏంటి? ఈ జాతరను ఎలా నిర్వహిస్తారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. తాతయ్య గుంట గంగమ్మ తిరుపతి గ్రామదేవత. ఆ గంగమ్మ తల్లి గురించి ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. తిరుపతిని పాలెగాళ్లు పరిపాలించే కాలంలో ఒక పాలెగాడు తన రాజ్యంలోని యువతులను అత్యాచారం చేసేవాడని, కొత్తగా పెళ్ళైన వధువులంతా మొదటి రాత్రి తనతో గడపాలని ఆంక్షలు విధించాడని చెబుతారు. దాంతో ఆ పాలెగాడిని అంతం చేసేందుకు తిరుపతికి రెండు కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలో గంగమ్మ జన్మించిందని భక్తుల నమ్మకం. యుక్త వయసుకు వచ్చిన గంగమ్మపై కూడా కన్నేసిన పాలెగాడు ఈమెపై అత్యాచారానికి ప్రయత్నించడంతో గంగమ్మ విశ్వరూపం చూపించిందట. ఆమె తనను వధించడానికి అవతరించిన శక్తి అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడట. తరువాత గంగమ్మ పాలెగాడిని వెతుకుతూ రకరకాల మారువేషాలు ధరించి మూడు రోజుల పాటు గాలించిందట. మొదటి రోజు బైరాగి వేషం, రెండో రోజు బండవేషం, మూడో రోజు తోటి వేషాలు వేసిందట. అయినప్పటికీ పాలెగాడు కనిపించకపోవడంతో నాలుగో రోజు దొరవేషం వేసిందట. తన ప్రభువైన దొర వచ్చాడనుకున్న పాలెగాడు బయటకు రావడంతో గంగమ్మ అతడిని వధించిందట. దానికి గుర్తుగా తిరుపతితో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ప్రతి సంవత్సరం గంగమ్మ జాతర నిర్వహిస్తున్నారు. తమిళ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏటా చిత్రీనెల చివరి మంగళవారం చాటింపు జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయం ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేయించి ఒడిబాల కడతారు. సాయంత్రం గంగమ్మ జన్మస్థలం అవిలాల గ్రామం నుంచి కైకాల కుల పెద్దలు పసుపు, కుంకుమ, నూతన వస్త్రాల సారిని తీసుకువస్తారు. ఈ పసుపు కుంకుమలను అర్ధరాత్రి పన్నెండు గంటలకు తిరుపతి పొలిమేర్లలో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరి ప్రజలెవరూ పొలిమేరలు దాటకూడదని చాటింపు వేస్తారు. భక్తులు రకరకాల వేషాలు ధరించడం ఈ జాతర ప్రత్యేకత. మొదటి రోజున వేసే బైరాగి వేషం కామాన్ని జయించడానికి గుర్తుగా భావిస్తారు. రెండో రోజు బండవేషాన్ని మనిషి కష్టనష్టాలకు వెనుకాడకుండా బండలా ఉండాలనే సత్యాన్ని చాటుతుందని నమ్ముతారు. ఇక మూడో రోజు చిన్నపిల్లలు ఎక్కువగా వేసే తోటి వేషం ఉంటుంది. నాలుగో రోజు వేసే దొర వేషంతో నృత్యాలు చేస్తూ ఊరంతా తిరిగిన తర్వాత మొక్కులు చెల్లించుకుంటారు.
నాలుగో రోజున పాలెగాడిని సంహరించిన గంగమ్మ ఐదో రోజున మాతంగి రూపం ధరించి పాలెగాడి ఇంటికి వెళ్లి దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదారుస్తుందట. దీనిని గుర్తు చేసుకుంటూ భక్తులు ఐదో రోజు మాతంగి వేషాలు వేస్తారు. పురుషులు మీసాలతో ఆడవేషం వేసుకుంటారు. పట్టుచీర కట్టుకుని ఆభరణాలు పెట్టుకోవడంతో పాటు మెడలో నిమ్మకాయల దండ, పూలమాల ధరిస్తారు. పుష్ప టూ పోస్టర్లో అల్లు అర్జున్ కనిపించేది ఈ వేషంలోనే. ఇక ఆరో రోజు సున్నపు కుండల వేషం వేస్తారు. ఏడో రోజున జాతరలో భాగంగా సప్పరాల ఉత్సవం జరుగుతుంది. గోపురాల్లా ఉండే సప్పరాలను తయారు చేసి వాటిని శరీరంపై నిలబెట్టుకుంటారు. అలా చేస్తే తమ కోర్కెలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. అదే రోజున కైకాల కులస్తులు పేరంటాల వేషంలో ఉన్న ఆలయానికి చేరుకొని నీలం రంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భీకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. అర్ధరాత్రి తరువాత ఆలయం ముందు గంగమ్మ విశ్వరూపాన్ని ప్రతిష్ఠిస్తారు. ఒక వ్యక్తి పేరంటాలులాగా వేషం వేసి విశ్వరూపం చెంప నరుకుతాడు. ఆ విగ్రహం నుంచి మట్టిని తీసి భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా గంగమ్మకు తిరుమల వెంకటేశ్వర స్వామి పుట్టింటి సారె పంపే ఆచారం కూడా గత నాలుగు వందల ఏళ్ల నుంచి కొనసాగుతోంది. స్త్రీలు ఆలయంలో పొంగలి తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. భారీగా జంతు బలులు కూడా ఇస్తారు. ఇక అమ్మవారిని బూతులు తిట్టడం ఈ జాతరలో ఉన్న ప్రత్యేకత. భక్తులంతా నోటికి వచ్చిన బూతులు తిడుతూ ఉంటారు. వినడానికే విచిత్రంగా ఉన్న ఇది పచ్చి నిజం. గంగమ్మను ఎంత తిడితే అంత శాంతిస్తుందట. అందుకే నోటికి వచ్చినట్లు తిడుతూ తమ భక్తిని చాటుకుంటారు. ఇది తిరుపతి గంగమ్మ జాతర కథ.